హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? పార్ట్ సిక్స్టీన్త్ వీడియోకి స్వాగతం, సుస్వాగతం అండి. ఇక్కడ నుంచి మనం పార్ట్ సిక్స్టీన్త్ వీడియో రికార్డ్ చేద్దాము, చాలా బాగుంటుంది ఈ వీడియో. కొండ మీదకి మనం వెళ్దాము. ఫ్రెండ్స్, ఇంతకు ముందు వీడియోలో మనం ఇదే శిఖరాన్ని రికార్డ్ చేసామండి. ఇక్కడ నుంచి మనం సిక్స్టీన్త్ వీడియో కంటిన్యూషన్ అవుతుంది. రండి వెళదాం. కొంచెం స్పీడ్గా వెళ్దామండి, ఎందుకంటే తొందరగా మనం ముగించేయాలి. సో ఇదిగో వాల్ చూసారా, రక్షణాత్మకమైన వాల్ ఉంది ఇక్కడ. ఇంకా మొత్తం ధ్వంసం అయిపోయిందండి, మొత్తం అంతా డ్యామేజ్ అయిపోయింది అన్నమాట వాల్. చూసారు కదా ఎలా ఉందో, చెట్లు చేమలు అన్నీ అన్నీ మొత్తం అన్నీ పెరిగిపోయినాయి అన్నమాట. సో ఇదిగో వాల్ చూసారా ఎలా ఉందో. సో ఇక్కడి నుంచి మరొకసారి మనం చూద్దాం. ఇంతకుముందు చూపించాను శిఖరాన్ని, మళ్ళీ చూడండి, అదిగో కనిపిస్తుంది కదా అదే శిఖరం. సో ఇదిగో వాల్, ఇదిగో. సో ఇదిగో చూసారు కదా. అక్కడి నుంచి మరి చూస్తే అక్కడ ఏదో కొంచెం చిన్న బాగుందండి, ప్లేస్ బాగుంది. అక్కడ నుంచి చూద్దాం. ఇక్కడ నుంచి మీకు లొకేషన్ మొత్తం చూపిస్తాను, ఒకసారి చూడండి. సో అదిగో చూసారు కదా లొకేషన్. పైకి మనం ఆ పైకి వెళ్ళాలి, కనిపిస్తున్నది కదా, ఆ పైకి వెళ్ళాలన్నమాట. ప్రజెంట్ అయితే కొంచెం కిందకు వచ్చి రికార్డ్ చేస్తున్నాం అన్నమాట ఇది. సో చూసారు కదా ఎలా ఉందో, చాలా బాగుంది. అక్కడ కూడా ఒక ఏదో నీటికుంట ఏదో ఉందండి, అది కూడా మనం రికార్డ్ చేద్దాం. చూసారు కదా అక్కడ స్టోన్ కనిపిస్తుంది కదా, మనం అక్కడి నుంచే వచ్చాం, అక్కడి నుంచి దిగి పైకి వచ్చాం అన్నమాట. ఒక్కసారి మనం కిందకి వెళ్దామండి, కిందకి వెళ్ళి చూద్దాం. సారీ, కింద కూడా కొంచెం చాలా మంచి ప్లేస్ ఉంది, అది కూడా చూద్దాం అన్నమాట. సో గోడ చూసారా, రక్షణాత్మకమైన గోడ. మీరు ఇక్కడ గమనించినట్లయితే ప్రతి దిక్కున ఇంకో ఇలాంటి హోల్స్ ఉన్నాయండి, కన్నాలు ఉన్నాయి. చూసారు కదా, బొక్కలు ఉన్నాయన్నమాట. సో ఇదిగో ఎందుకు కన్స్ట్రక్ట్ చేశారు ఈ విధంగా అనేది అంతు చిక్కడం లేదు. ఒకసారి మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఎందుకు పెట్టారు ఈ బొక్కలు అని. చూసారు కదా, చాలా ప్లాన్డ్గా ఉన్నాయన్నమాట బొక్క బొక్కలు కన్నాలు. అదిగో మొత్తం ఈ ఫోర్ట్ మొత్తం, GootiFort మొత్తం వాల్ వాల్ కన్స్ట్రక్షన్ ఇలాగే ఉంటుందండి, అన్ని కన్నాలతోనే ఉంటాయన్నమాట. చూసారు కదా ఎలా ఉన్నాయో. సో ఇక్కడికి వెళ్దామండి. ఇక్కడ ఏదో ఆర్చ్ ఉంది, చాలా బాగుంది ఆర్చ్. ఆర్చ్ ఉంది, కింద మెట్లు కూడా ఉన్నట్టున్నాయండి దిగడానికి. మనం కింద కూడా వెళదాం, ఒకసారి వెళ్ళి రికార్డ్ చేద్దాం వీలైతే. రండి. సో ఇదే అండి ఆర్చ్. సో ఇక్కడ మెట్లు కూడా ఉన్నాయి పైకి పైకి వెళ్ళడానికి. చూసారు కదా ఎలా ఉందో ఆర్చ్. సో అబ్బా చాలా రిస్క్ అండి చూద్దుగో. సో చూసారు కదా, సూపర్గా ఉందన్నమాట. ఇక్కడ అన్నీ ఎండిపోయిన చెట్లు ఉన్నాయి, మొత్తం అన్నీ చాలా చెట్లు ఉన్నాయి. కిందకి దిగొచ్చండి ఇక్కడ నుంచి మనం. సో ఇక్కడ నుంచి కిందకి దిగితే అదంతా రికార్డ్ చేయొచ్చు అన్నమాట. అక్కడేదో మామిడి తోట కనిపిస్తుంది చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. సో అదిగో చూసారు కదా.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇదే ఆర్చ్. చూసారు కదా ఎలా ఉందో. సో దీనికి కూడా మెట్లు కూడా కన్స్ట్రక్షన్ చేశారు. సో చూసారు కదా ఎలా ఉందో ఆర్చ్ మొత్తం. ఇక్కడ నుంచి ఒక రౌండ్ సర్కిల్ మీకు చూపిస్తాను చూడండి. సో వాల్ అయితే మాత్రం చాలా పెద్దది ఉందండి. వాలు రక్షణాత్మకమైన వాలు. చెట్లన్నీ ఎండిపోయినాయండి, ఎండాకాలం కదా, వాటర్ సోర్స్ లేక మొత్తం చెట్లన్నీ ఎండిపోయినాయి అన్నమాట. కొంచెం ముందుకు వెళ్దాం, ముందుకెళ్ళి మనం తొందరగా వెనక్కి వెళ్ళిపోదాం, మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయి మళ్ళీ పైకి వెళ్దాం, ఓకేనా? సో ఇంతకుముందు రికార్డ్ చేసినప్పుడు నేను ఏమీ రికార్డ్ చేయలేదండి. సో అందుకే మళ్ళీ ఇప్పుడు మీకు రికార్డ్ చేసి చూపిస్తాను అన్నమాట. నాకైతే చాలా బాగా నచ్చిందండి ప్లేస్. సో అదిగో మనం అక్కడి నుంచి వచ్చామండి, అలాగా పై అక్కడి నుంచి వచ్చాం మనం. చూసారు కదా, చూస్తున్నారు కదా. సో ఇదిగో మనం అసలైంది ఇక్కడే పైకి ఎక్కాలండి. పైకి ఎక్కుదాం, పైకి ఎక్కుదాం, వెళ్దాం. సో ఇక్కడ ఒక శిఖరం ఉందండి, రండి చూపిస్తాను. ఇదిగో శిఖరం, ఇదొక శిఖరం అన్నమాట. చూసారు కదా, మొత్తం యాక్చువల్గా రౌండ్ సర్కిల్స్ అన్నమాట ఇవన్నీని. కాకపోతే మొత్తం అంతా డ్యామేజ్ చేశారు, ఈ శిఖరాలన్నీ మొత్తం కూలగొట్టేశారు. ఇక్కడ నుంచి పైకి ఎక్కుదామండి. ఇక్కడ మెట్లు ఉన్నాయి, ఈ శిఖరం మీద వెళ్ళడానికి మెట్లు ఉన్నాయి, చూసారు కదా. సో మెట్లు ఉన్నాయి. సో ఇదిగో చూసారు కదా శిఖరం, ఇదే అన్నమాట శిఖరం. మీరు ఇక్కడ నుంచి చూసినట్లయితే ఊరు కనిపిస్తుంది చూడండి, ఆ పక్కన ఊరు ఉంది. వాల్ చూసారా ఎలా ఉందో. ఇంకో ఎదరొక శిఖరం ఉందండి, ఆ శిఖరం కూడా చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది ఆ శిఖరం. చూడండి, జూమ్ చేసి చూపిస్తాను. అదిగో ఆ శిఖరం. సో అక్కడి నుంచి అదిగోండి అలా పైకి వెళ్ళిపోవచ్చండి మనం. సో అక్కడి నుంచి వెళ్ళొద్దు, మళ్ళీ ఎలా వచ్చామో అలా వెనకదారి నుంచి వెళ్దాం. వెనకదారి నుంచి వెళ్ళి మొత్తం అంతా రికార్డ్ చేద్దాం పైన. ఓకే, చూసారు కదా ఎలా ఉందో. ఇప్పుడు ఈ దారి నుంచి వచ్చాం, ఈ దారి నుంచి ముందుకు వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్ ఈ శిఖరం కవర్ చేసుకుని మనం కింద నుంచి వచ్చామండి. సో ఇక్కడ నుంచి మనం ముందుకెళ్దాం. చూసారు కదా వాలు చాలా బాగుంది. వాల్ అయితే మాత్రం చాలా స్ట్రాంగ్గా కట్టారు, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇంతకుముందు చూపించాను కదా శిఖరం చాలా డిఫరెంట్గా ఉందని. సో ఆ శిఖరం దగ్గరికి వెళ్దామండి. ఆ శిఖరం దగ్గరికి వెళ్ళి మనం కొంచెం రిటర్న్ బ్యాక్ అవుదాం అన్నమాట. చూసారు కదా మొత్తం కొండ చూసారు కదా ఎలా ఉందో, అంత చాలా గట్టి స్టోన్ అండి, మామూలుగా లేదు స్టోన్ అయితే మాత్రం చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇంత క్లియర్గా రికార్డ్ చేస్తానని నేను ఎప్పుడూ అనుకోలేదండి. ఎందుకంటే ఇంతకుముందు వీడియోస్లో కూడా అలా చాలా చాలా తొందర తొందరగా రికార్డ్ చేశాను, కానీ ఈ వీడియోలో ఈ వీడియోలు చాలా క్లియర్గా రికార్డ్ చేస్తున్నాను అన్నమాట.
సో చూసారు కదా ఇక్కడ నుంచి చూస్తే, సో అదిగోండి అక్కడ ఒక శిఖరం ఉంది. మీరు గమనించినట్లయితే కింద ఒక శిఖరం ఉంది, చూసారు కదా. అక్కడ నుంచి ఇళ్ళు ఉన్నాయండి మొత్తం. అదేదో జగనన్న కాలనీలో ఉంది మొత్తం, చూసారా. కనుచూపు మేరలో ఎక్కడ ఎక్కడ ఏమీ ఉండవండి కనుచూపు మేరలో. సో అక్కడ డ్యామేజ్ అయిపోయిన శిఖరం ఉందండి కింద. సో కనిపిస్తున్న శిఖరం దగ్గర కూడా వెళదామండి. ఈ శిఖరం చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. సో దీన్ని కూడా వదలలేదు పబ్లిక్, మొత్తం దీన్ని ధ్వంసం చేస్తారు ఆల్రెడీ పైన. సో చాలా డిఫరెంట్గా ఉందండి ఈ శిఖరం అయితే మాత్రం. సో చూసారు కదా కింద ఎలా ఉందో. ఈ రక్షణాత్మకమైన వాళ్ళు ఎలా ఉన్నాయంటే సో అలా లేయర్ లేయర్ కింద టైపులో ఉన్నాయండి. కిందో లేయరు, పైనో లేయరు, ఆ పైన లేయరు. సో ఎలా ఉంటాయి, సో ఆ విధంగా కన్స్ట్రక్ట్ చేశారండి కొండ చుట్టూరుని రక్షణాత్మకమైన వాల్తో పాటుని. సో ఈ స్టోన్ చూసారా ఎలా ఉందో, అదిగో. సో దీని పైకి ఎక్కితే ఏముంటుందో తెలియదు కానీ సో నాకైతే ఎక్కాలనిపిస్తుంది. ఒకసారి చూద్దామా వెళ్ళి. సో నాకు తెలిసి ఏమీ లేదండి, జస్ట్ స్టోనే ఉన్నాయి మొత్తం అంతానే. సో చూసారు కదా పెద్ద స్టోన్ అన్నమాట. సో మనం వెనక్కి వెళ్ళిపోదామండి ఇంకా. సో ఇప్పుడు ఏ దారిని వచ్చామో ఆ దారిని వెనక్కి వెళ్ళిపోయి అటు నుంచి ఉందన్నమాట ఎంట్రన్స్, కోట పైకి ఎంట్రన్స్ పైకి ఉందన్నమాట. సో అక్కడి నుంచి వెళ్దాం ఫ్రెండ్స్. ఆ కింద నుంచి వచ్చాం కదా మనం, సో అక్కడి నుంచి అలా తిరుక్కుంటూ వచ్చామండి అక్కడి నుంచి. సో ఇదిగోండి ఇక్కడ కూడా మీకు చూపించాను, ఇది శిఖరం చూపించాను మీకు. సో ఇదిగోండి, సో ఆ ఎదరికెళ్తే ఆ పైన ఒక శిఖరం ఉందండి, చూసారు కదా, అది చాలా బాగుంది శిఖరం. వెళ్దామంటారా ఒకసారి చూద్దామా వెళ్ళి? ఎలాగ వచ్చాం కదా అది కూడా రికార్డ్ చేసుకుని మనం వెళ్దాం, ఓకేనా. సో ఇందాక మీకు చూపించాను కదండి పైన, అదిగో ఎలా ఉంది, బాగుంది కదా. సో అదిగోండి ఆ కింద నుంచి వచ్చాం మనం, ఆ చెట్ల దగ్గర నుంచి వచ్చాం మనం కిందకి. సో ఇలా శిఖరాలు చూసుకుంటూ వచ్చాం. ఎలా ఉంది, బాగుంది కదా. ఇదిగో వాల్ చూసారా, రక్షణాత్మకమైన వాల్ ఎలా ఉందో, చాలా బాగుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఇక్కడైతే ఏదో తవ్వకాలు జరిగినాయండి. సో ఆ తవ్వకాలను మీకు చూపిస్తాను రండి. చూసారా, తవ్వకాలని కాదు, అదిగో. సో ఇదేదో వామ్మో వామ్మో, చూసారు కదా, దీంట్లోకి దిగితే మళ్ళీ పైకి రాలేమండి.
చాలా దారుణంగా ఉంది ప్లేసు ఇదైతే మాత్రం. ఫ్రెండ్స్, ఈ ప్లేస్లో తవ్వకాలు జరిగినాయండి. సో రీసెంట్గానే తవ్వినట్టున్నారు. చాలా కిందకుంది, దగ్గర దగ్గర ఒక ఇరవై అడుగులు ఉంటుంది. పొరపాటున దీంట్లో కానీ కింద పడ్డామంటే మనల్ని ఎవరూ రక్షించలేరు. ఎందుకంటే పైన ఎవ్వరూ రారు, ఈ ప్లేస్కి అయితే మరీ రారు, ఎందుకంటే పైకి ఎక్కలేము. చూసారు కదా, చాలా డేంజర్ అన్నమాట, చాలా కష్టం పైకి రావాలంటేనే. సో ఇదిగోండి చూసారు కదా. సో ఇక్కడ నుంచి మనం కొంచెం ఆ ముందుకు వెళ్దాం, ఆ ముందుకెళ్ళి రికార్డ్ చేద్దాం రండి. సో ఇక్కడ నుంచి దిగేద్దాం. కోటను మొత్తం ధ్వంసం చేసేస్తున్నారండి. ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే మనం కిందకి దిగుదామండి. ఈ రాయి కాడ నుంచి రాయి నుంచి కిందకి దిగుదాం. చూపించాను కదా మీకు తవ్వకాలు జరిగిన ప్లేస్ చూపించాను కదా. సో ఏదైనా అదే గుప్త నిధులు ఉంటాయేమోనని ఆశతో వచ్చి చాలామంది ధ్వంసం చేయడం జరిగింది. హోలు చిన్న కన్నం అయితే మాత్రం చాలా పెద్దది పెట్టారు, చాలా కిందకుంది, ఇరవై అడుగుల కిందకుంది. నాకు చూస్తేనే భయం వేసిందండి, ఎందుకంటే నేను ఒక్కనే ఉన్నాను ఇక్కడ. ఏమాత్రం స్లిప్ అయ్యి కాలు జారినా ఇంకంతే తన సంగతిలో, ఎవడో రక్షించేవాడు ఉండడు. సో ఇక్కడ నుంచి మనం ఎదరికెళ్దాం. చాలా బాగుందండి ప్లేస్ అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. What a extraordinary extraordinary place అండి, మామూలుగా లేదు ప్లేస్ అయితే మాత్రం చాలా సూపర్గా ఉంది. నాకైతే సూపర్గా నచ్చిందన్నమాట. ఇంకా చూసారు కదా, వామ్మో వామ్మో శిఖరం చూసారా ఎలా ఉందో, చాలా బాగుంది. సో మనం అయితే ఇక్కడికి వెళ్దామండి, ఈ శిఖరం దగ్గరికి వెళ్దాం. ఈ శిఖరం పైకి ఎక్కుదాం. ఈ శిఖరం చాలా క్లియర్గా చాలా స్పష్టంగా ఉంది, దీన్ని ఎవరు ధ్వంసం చేయలేదన్నమాట. దీని దగ్గరికి వెళ్దాం మనం, దీని దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఈ పార్ట్ రికార్డ్ చేస్తానని నేను అనుకోలేదండి. ఈ పార్ట్ కూడా నీకు మీకు చాలా బాగా చూపిస్తున్నాను అనమాట. సో వెళ్దాం. ఇక్కడైతే చెట్లు బాగా ఉన్నాయండి, చెట్లు బాగా పెరిగినాయి. ఇదిగో చూసారు కదా శిఖరం ఎలా ఉందో, ఒరిజినల్ అన్నమాట ఈ శిఖరం, దీన్ని ఎవరు పాడు చేయలేదు. సో ఇక్కడ నుంచి కూడా ఎంట్రన్స్ ఉందండి దీనికి, శిఖరం దగ్గరికి వెళ్ళడానికి. బాగుంది కదా. అదిగో ఇక్కడ వచ్చి మీరు ఈ ప్లేస్ చూసినట్టయితే ఇదంతా తుప్పలు ఉన్నాయండి, ఇదంతానే చాలా బాగుంది ప్లేస్ అయితే మాత్రం చాలా బాగా నచ్చింది. అదిగో చూసారు కదా, అదిగో అదిగో కనిపిస్తుంది కదా, అక్కడికే మనం వెళ్ళదా వెళ్ళాలి, అక్కడ కూడా మనం వెళ్దాం. చాలా బాగుంది, ఇదంతా అడవిలా ఉందండి ఇదంతానే. చెట్టు అయితే మాత్రం చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. సో రండి ముందుకు వెళ్ళిపోదాం. సో అదిగో చూసారు కదా ఎలా ఉందో శిఖరం, పైకి వెళ్దాం. వావ్ వావ్, దీన్ని ఎవరూ ధ్వంసం చేయలేదండి. ఇదొక్కటే కొంచెం మొత్తం ఈ కోట మొత్తానికి ఇది చాలా బాగుంది. ఇక్కడికి రాననుకున్నాను, ఇక్కడ కూడా వచ్చేసాను అన్నమాట. రండి మొత్తం చూపిస్తాను, మొత్తం చుట్టూ చూపిస్తాను మీకు. అదిగో చూసారు కదా, అదిగో బాగుంది. సో ఈ వెనక్కి వెళ్దామండి, కిందకి వెళ్దాం. సో అదిగో చూసారు కదా. సో అదిగో చూస్తాం, మీకు కనిపిస్తున్నాయి కదా ఇల్లు. సో అక్కడి నుంచే మనం వచ్చామండి, కింద నుంచి. సో ఈ పక్కన చూసుకున్నట్లయితే చైనా వాల్ ఉంది, అది మీకు సరిగ్గా కనిపించట్లేదు. ఈ చుట్టుపక్కల దగ్గర దగ్గర ఒక పది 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 కొండల వరకు ఉన్నాయండి. ఆ కొండలన్నిటిని మొత్తం కలిపి నిర్మించారన్నమాట ఈ కోటని. ప్రతి కొండ మీదకి దారి ఉంది. చైనా వాల్ టైప్లో గోడను నిర్మించారు. ఒక కొండ నుంచి ఒక కొండ మీదకి వెళ్ళడానికి అలా దారులు ఉన్నాయి, అలాగే శిఖరాలు కూడా ఉన్నాయన్నమాట. చూసారు కదా, చాలా బాగుంది, సూపర్గా ఉంది ఈ శిఖరం అయితే మాత్రం చాలా నచ్చింది నాకైతే, సూపర్. ఫ్రెండ్స్, ఇక్కడతో ఈ పార్ట్ సిక్స్టీన్త్ వ్లాగ్ అయిపోయిందండి. సో నెక్స్ట్ సెవెంటీన్త్ వీడియో ఉంటుంది. సో అది కూడా చూడండి, చాలా బాగుంటుంది, మామూలుగా ఉండదు, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. పైన త్రీ సిక్స్టీ డిగ్రీస్ యాంగిల్లో మీకు చూపిస్తాను, మతిపోద్దన్నమాట ఆ సీనరీ చూస్తేనే, మామూలుగా ఉండదు. అలాగే ఒకసారి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.